అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ శోభనం చీర, రచన why Rambabu and Sai గారు. ఎర్రటి సింధేరి కోట చెక్ చీరలో ప్రియంవద నక్షత్రాల్లో రోహిణిలాగా అందంగా మెరిసిపోతోంది. ఖరీదైన చీరకు తగ్గట్టుగా ఆమె కట్టిన తీరు కూడా హుందాగా ఉంది. సుతారంగా బయట చెంగు సరిదిద్దుకుంటూ ఆమె కళ్ళెత్తి అటు చూసింది. అతను ఇంకా తన వంకాల చూస్తూనే ఉన్నాడు. అతి విలాసంగా ఆమె ఒక చిరునవ్వు నవ్వుకుంది. ఈలోగా ఎవరో తెలుసున్న జంట కనిపిస్తే ప్రియ అటు నడిచింది. నవ్వుతూ స్వాగతం చెప్పింది. పక్కనే నిలబడ్డ అమ్మాయి ఆ జంటకు గులాబీలు అందించింది. మరో అమ్మాయి సెంటు రాసింది. ఇంకొక యువతి పన్నీరు జల్లింది. ఆ పక్కనే ఉన్న మరో పడుచు కాంప్లిమెంట్స్ ఇచ్చింది. ఆ జంట మెల్లగా నడిచి కుర్చీల్లో ఆసీనులు కాగానే ప్రియ చిరునవ్వు నవ్వుకుంటూ మళ్ళీ కళ్ళెత్తి అటు చూసింది. అతను ఇంకా ప్రియవంకాల చూస్తూనే ఉన్నాడు. ఆమె విలాసంగా మళ్ళీ నవ్వుకుంది. ఆ వేళ ప్రియంవద నాలుగో అన్నయ్య పెళ్ళి. అతను ఫార్మసీ చదివాడు. ఫారిన్కి వెళ్ళాలనే కోరిక ఉంది అతనికి. అయినా మంచి సంబంధం అని చెప్పి అచ్యుతరామయ్య గారు ఒత్తిడి చేయటంతో అతను తలవంచక తప్పలేదు. పెళ్లి హడావిడంతా ప్రియదే. వచ్చిన వాళ్ళనందరినీ సాదరంగా రిసీవ్ చేసుకోవటం, వాళ్ళకి మర్యాదలన్నీ జరిగాయో లేదో శ్రద్ధగా చూసుకోవటం, అందరితోనూ చిరునవ్వులు దూసి పోస్తూ అభిమానంగా మాట్లాడటం, వీటన్నిటికంటే అరగంటకొక చీర మార్చి అందరి దృష్టిని ఆకట్టుకోవటం ఎంత అట్టహాసమో, ఎంత హడావిడో. తొలి నుంచి ప్రియంవద అంత అతిశయంతోనూ పెరిగింది. ఆరుగురు మగపిల్లల తర్వాత పుట్టిన ఆడపిల్ల. అందున ప్రియంవద పుట్టిన తర్వాతే అచ్యుతరామయ్య గారికి అఖండ దశ అందుకుంది. అందుకే ప్రియంవద అంటే ఆయనకు అంత గారాబం, అంత అభిమానం. ఆ పిల్ల మాట అంటే అతనికి అంత గురి. ఆ పట్టణంలో అచ్యుతరామయ్య బిజినెస్ మ్యాగ్నెట్. మూడు ఫ్యాక్టరీలు, ఆరు థియేటర్లుగా ఆయన అదృష్టం వెలిగిపోతోంది. ప్రియంవద పుట్టిన తర్వాత ఆయన పట్టిందల్లా బంగారం అయింది. ఆయన భార్య జగదాంబ. ఐశ్వర్యం తెచ్చిన కొత్త అందాలతో ఆమె వయస్సు కనిపించదు. ఆమెకు మామూలుగానే వినిపించదు. అల్లారు ముద్దు పట్టి అంటే ఆమెకి ఎంత ఇష్టమో. ప్రియంవద కోరిందే తడవు. అన్నీ అర నిమిషంలో ప్రత్యక్షం కావటానికి అన్ని జాగ్రత్తలు తీసుకోవటం కోసం ఆమె తహతహలాడిపోతుంది. ప్రియంవద లాంటి బంగారపు బొమ్మ తన కూతురైనందుకు ఆమె తెగ మురిసిపోతుంది. ప్రియంవదకు చీరలు కట్టే వయసు రాకుండానే ఆ పిల్లకు రకరకాల చీరలు కట్టి కన్న కూతురిలో కనువిందుగా అందాలను చూసుకోవటం జగదాంబ అలవాటు చేసుకుంది.
Organdy, chiffon, designer, Kota check, Bengal cotton వంటి సరికొత్త రకాల్లో ఖరీదైన చీరలను బజార్ నుంచి తెప్పించి బీరువాలో భద్రపరచడం తల్లి వంతు. అరగంటకోసారి చీర మార్చి ఆమెను ఆనందపరచడం ప్రియవంతు. వయస్సు ఎదిగాక ప్రియంవదకు చీరల మోజు మరీ పెరిగిపోయింది. పావడాలు వేయాల్సిన వయసులోనే చీరల్లో ఒదిగిపోవటం ఆ మోజుకు ఒక కారణమైతే, అందమైన ఆమె ఒంటికి ఏ చీరైనా చక్కగా అమరటం మరో కారణం. ప్రియ సహజంగానే అందగత్తె. కనుముక్కు తీరు బాగుంటుంది. అలంకరణకు కావలసిన ఖరీదైన సామాగ్రికి రవ్వంత కూడా చోటు లేదు. చిన్నతనాన్నించి యాపిల్ జ్యూస్ మీదే పెరిగిందేమో, అందంతో ఆమె మరింత ఏపుగా పెరిగింది. అందానికి తగిన హుందాతనం ఆమె చదివిన డాక్టర్ చదువు తెచ్చిపెట్టింది. ఆమె ఆ వాళ అప్పటికి పొద్దుట్నుంచి పదమూడో చీర మార్చింది. టైం అయిపోయిందని మరో చీర మార్చడానికి వెళ్ళింది. అభ్యాసం కూసు విద్య. అలా అర్ధగంటకో చీర చొప్పున మారుస్తూ ఉండగా చీర కట్టులో అందచందాలు, చీర విప్పి కట్టుకోవటానికో యుగం కాకుండా క్షణం కూడా ఆలస్యం కాని అనాయాస కౌశల్యం ఆమెకు బాగా అలవాటు పడ్డాయి. వైలెట్ కలర్ బటర్ పాలిస్టర్ మెచ్చీర సరికొత్త డిజైన్ కాశ్మీరీ పిల్ల కట్టుకునే తీరులో ప్రియంవద అలంకరించుకుని సాక్షాత్కరించగానే అతనికి మరీ మతిపోయింది. గబగబా నడుచుకుంటూ వచ్చి, ఈసారి మీరు కట్టిన చీర మరీ బాగుంది, చీర కంటే కాశ్మీరీ టైపులో మీరు కట్టిన తీరు చూడముచ్చటగా ఉంది అంటూ అతను అభినందిస్తూ ఉంటే ప్రియంవద సిగ్గుల మొగ్గ అయ్యింది. Thanks చెప్పి ఆమె పని మీద అటు నడిచింది. స్క్వాడ్రన్ లీడర్ మహేశ్వర్ తనను తాను అభినందించుకున్నాడు. మిత్రుడి పెళ్లికని వచ్చి చక్కని బొమ్మను తనకు జతగా ఎన్నుకున్నందుకు అతనికి సంతోషంగా ఉంది. ఇక మీరు సెలవుల్లో వచ్చినప్పుడల్లా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. మన మొదటి పరిచయం తర్వాత రెండేళ్లు గడిచిపోయాయి. ఇవాళ నా సందేహం తీర్చాలి, తప్పదు. మారుతి మెల్లగా నడుస్తోంది. డ్రైవ్ చేస్తున్న మహేశ్వర్ తన భుజం మీద చేయి వేసుకుని తన వంకే చూస్తున్న ప్రియంవదను చూసి చిరునవ్వు నవ్వాడు. నవ్వితే కాదు, నా సందేహం తీర్చాలి. అసలు నీ సందేహం ఏమిటో తెలియకుండా తీర్చేదేలాగా? కిలకిలా నవ్వేసింది ప్రియ. అవును సుమా, సందేహం ఏమిటో చెప్పకపోతే నీకెలా తెలుస్తుంది? ఓ చిన్న మలుపు. అతను సడన్ బ్రేక్ వేశాడు. ప్రియ అతని మీద ఒరిగింది. యూ నాటి, మగ పురుషులు ఉండాల్సిన బుద్ధులన్నీ ఉన్నాయి. మహేశ్వర్ నవ్వు బాగుంటుందనుకుంది ప్రియ. అడిగేదేదో అడిగేస్తే ఏం లేదు మహి, నాలుగో అన్నయ్య పెళ్లికని వచ్చావు, నాలో ఏం చూసి నన్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నావు? ఆమె సందేహం ఏమిటో తెలుసుకుని అతను సమాధానంగా చిరునవ్వు నవ్వాడు. తన ప్రశ్నకు సమాధానం చెప్పకపోయేసరికి ఆమెకు పట్టుదల పెరిగింది. కారు పార్కు గేటు దగ్గర ఆగింది. అతను డోరు తెరుచుకుని బయటికి దిగబోతుండగా అతని చేయి పట్టుకుని ఆపింది. చెబితే గాని దిగనివ్వవా?
అంతే మరి, చెప్పటానికి ఏమీ లేదు ఇందులో. పెద్ద గొప్ప. ఏమిటి కోపమే కాక? పోనీ చెప్తాలే, దిగు. ఇద్దరూ దూరంగా పచ్చగడ్డి పరుపు మీద కూర్చున్నారు. ఎన్నో ఊళ్ళు తిరిగాను, ఎన్నో పార్టీల్లో ఎందరో ఆడవాళ్ళని చూశాను. నీకు అందం ఉంది, చదువు ఉంది, మాటకారితనం ఉంది, తెలివితేటలున్నాయి, చురుకుదనం ఉంది. ఇవన్నీ నన్ను ఆకర్షించాయి. కానీ నువ్వు చీరలు కట్టే విధానం మాత్రం అద్భుతం. నేను చూసిన అందగత్తెలంతా ఆ విషయంలో దిగదుడిపే. అందుకే నువ్వంటే ఇష్టపడ్డాను. ప్రియంవద పులకించింది. చటుక్కన అతని చేతిని ముద్దు పెట్టుకుంది తొలిసారిగా. అప్పటికింకా వాళ్ళ పెళ్లి ముహూర్తం పది రోజులుంది. ఇక నాలుగు బీరువాల్లో చీరలు పాతవైపోయినట్టుగా కనిపించాయి. ప్రియంవద ఈ విషయం చెప్పగానే జగదాంబ నవ్వేసింది. ఆ మాట మీ నాన్నగారు ఎప్పుడో అన్నారు. పద, మీ పెద్దొదిన నేను కూడా వస్తాం, నీకు ఇష్టమైన చీరలు సెలెక్ట్ చేసుకోవచ్చు అందావిడ. నగరంలోని బట్టల దుకాణాల్లో లేటెస్ట్గా వచ్చిన చీరలన్నీ తిరగేసి కడకు ఎలాగైతేనే పన్నెండు పట్టు చీరలు, ఇరవై ఆరు వివిధ రకాల చీరలు సెలెక్ట్ చేసింది. కంచిలో కన్నవారి కలలు, బంగారు పాప, కర్పూర దీపం వంటి సరికొత్త డిజైన్లు, ఆరణి, ధర్మవరం, బెనారస్లలో ఖరీదైన చీరలు ప్యాక్ చేయించింది. ఇక వెంకటగిరి, కోయంబత్తూరు, గద్వాల జరీ చీరల్లో కొన్ని, షిఫాన్, ఫుల్ వాయిల్ రకాల్లో కొన్ని తీసుకుంది. తల్లి సలహా మీదట పదకొండు తెల్ల చీరలు కూడా సెలెక్ట్ చేసింది. మహేశ్వరికి ఏ చీరలు నచ్చుతాయో అన్న ప్రత్యేక దృష్టితో ఆమె చీరలు ఎన్నిక చేసింది. ఆ చీరలు ఎప్పుడెప్పుడు ఎలా కట్టుకోవాలో, కాబోయే భర్త మనస్సును ఎలా దోచుకోవాలో అంటూ ఆలోచనలు సాగించింది. అచ్యుతరామయ్య గారి బంధుకోటి, ఆప్తమిత్రులు, అధికార బృందం, వర్తక సరళి అంతా నవదంపతులపై శుభాకాంక్షలు శుభాక్షితలు జల్లిన మరి రెండు రోజుల తర్వాత ఆ రాత్రి తొలి రాత్రి. ఆ గది సినిమా సెట్టింగ్లా ఉంది. కలిగున్న వారి దర్పం అంతా ఉట్టిపడుతోంది. అడుగడుగున అందాలు కురుస్తున్నాయి. ఆ రోజు నవదంపతుల చిరకాల వాంఛితం తీరే రోజు. మల్లెపూల పానుపు, చుట్టూ మల్లెల మాలలు, తెల్లటి పంచె కట్టుకుని గ్లాస్కో పాలిస్టర్ లాల్చీలో కొండంత కోరికతో మహి, తెల్లని మంచుల చక్కని ఉషస్సుల ముగ్ధ మోహనంగా స్వచ్ఛ ధవళ కాంతులతో వైట్ బెనారస్ ఆర్గండి చీరలో అందానికి మారుపేరుగా, యవ్వనానికి ప్రతీకగా ప్రియంవద అతని ముందు నిలబడింది. మహేశ్వరికి ఒళ్ళు తెలియలేదు. ఆప్యాయంగా తొలిసారిగా అంచులు దాటిన మోహ వివశంతో అతను ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఎంతో నేర్పరితనంగా కట్టుకున్న చీర నలిగిపోవటం ప్రియకు నచ్చలేదు. ఏమిటిది, చీర నలిగిపోతుంది, కుచ్చిళ్ళు చెదిరిపోతున్నాయి అంటూ ఆమె విడిపించుకోవటానికి ప్రయత్నించింది. అతను చటుక్కున విడిచిపెట్టేశాడు. అలా కూర్చోండి, ఎదురు బదురుగా కూర్చుని కబుర్లు చెప్పుకుందాం.
కబుర్లా? ఇవాళ కట్టుకోవడానికి పదకొండు చీరలు సెలెక్ట్ చేసింది అమ్మ. ఇది నెంబర్ వన్. మరో అరగంటలో ఇంకో చీర కట్టుకుంటాను. ఈ చీర కంటే అది ఇంకా బాగుంటుంది. మంచం పక్కనే చీరల అట్టపెట్టెలు వరుసగా అమర్చున్నాయి. ఈ చీరలన్నీ ఇవాళ కట్టుకోసం కట్టుకోవాల్సిందేనా? ఆహా, తప్పదా? మరి కొన్నవెందుకు? కొన్నదెందుకు? మనం వేసుకోవటానికే కదా. మహేశ్వర్ నిరాశగా నిట్టూర్చాడు. రెండేళ్లుగా ఈ మధుర క్షణం కోసం ఎదురు చూస్తూ గడిపాను. ఈ రాత్రి ఒక్క క్షణం కూడా వృధా కావటం భరించలేను అని చెబుదామనుకున్నాడు. అవిగో ఆ మూల టేబుల్పై రకరకాల స్వీట్స్ ఉన్నాయి, హాయిగా మెక్కండి. ఆ పక్కనే గ్లాసులో పాలున్నాయి. మహేశ్వర్ నిలువు గుడ్లు వేసుకుని చూస్తున్నాడు. ప్రియ నవ్వుతోంది. ఆ నవ్వు ఎంత అందంగా ఉందని బుంగ మూతిపెట్టి బ్రతిమాలుతున్నట్టుగా రెండు చేతులు ముందుకు చాపాడు. అదిగో మళ్ళీ చిన్నపిల్లాళ్లాగా చీర నలిగిపోతుందని చెప్తే వినిపించడం లేదా అంటూ కోప్పడింది. ఏ మొగుడైనా ఏం కోరుకుంటాడో నీకు తెలుసా అన్నాడు. ఆమె తల అడ్డంగా తిప్పింది. ఇప్పుడే వస్తాను, షెడ్యూల్ ప్రకారం వెంటనే చీర మార్చుకోవాలి. ఆమె నెంబర్ టూ పెట్టె తీసుకుని కర్టెన్ వెనక్కి నడిచింది. మహీకి మరేం దారి కనిపించలేదు. గబగబా తను కర్టెన్ వెనక్కి వెళ్ళాడు. అక్కడ ప్రియంవద కట్టిన చీర విప్పేసి పెట్టెలోంచి చీర బయటికి తీస్తోంది. వద్దు ప్రియ, చీర కడితే నలిగిపోతుంది అంటూ అతను ఆమెను అలాగే మల్లె పానుపు దగ్గరికి ఎత్తుకు తీసుకొచ్చాడు. చటుక్కున మంచం మీదకి విసిరి తను ముందుకు వంగి ఆమె రెండు బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించడం ప్రారంభించాడు. ప్రియంవద సిగ్గుతో మొగ్గయింది. ఓర కంటితో అతన్ని చూస్తూ పులకించింది. ఆప్యాయంగా రెండు చేతులతోనూ కౌగిలించుకుంది. చాలు వదలండి, చీర కట్టుకురావాలి, టైం అయిపోతుంది అంటూ గారాం చేసింది. ఎవరి కోసం ఈ చీరలు? మీకోసమే. ఎవరు కట్టుకోమన్నారు? ప్రియంవద అతని వంక చూస్తోంది. నువ్వు చీర కట్టుకోవటంలో ఎంత నేర్పరువో నాకు తెలుసు. నిన్ను తొలిసారి చూసిన రోజే ఆ సంగతి నీకు చెప్పాను. అద్భుతంగా చీర కట్టుకోగలవని నిన్ను అభిమానించాను. అతను సగంలో ఆగి ఆమె చుబుకం పైకెత్తి, ఇలా చూడు, నా కళ్ళల్లోకి చూడు, నువ్వు చీర కట్టుకున్నప్పటికంటే ఇప్పుడే బాగున్నావు, ఎంత బాగున్నావో చెప్పలేను. ఆమెకు నిలువుటద్దంలో దృశ్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు నాకింక నీ చీరలతో పనిలేదు. అవును, ఆమెకు నిజం తెలిసిపోయింది. చీర కట్టు సొగసులతో మహీకి ఇంకా పనిలేదు. మహీకేమిటి, ఏ మొగుడికైనా భార్య చీరలతో పనేమిటి అనుకుంది. ప్రతి అర్ధగంటకో సరికొత్త చీర మార్చాలనుకుని తనెంత తహతహలాడింది. తొలి రాత్రి గురించి తానెంత పొరబడింది. మహేశ్వరి మరి మాట్లాడటం లేదు. ఆమెకు మాటలు లేవు. వాళ్ళిద్దరి మొహాల్లో చిరునవ్వులు వెలుగుతున్నాయి. వెలుగుతున్న విద్యుత్ కాంతులు ఆరిపోయాయి. మల్లె పానుపు చెంత పెట్టెల్లో తెల్ల చీరలు తమలో తాము నవ్వుకుంటున్నాయి.
అదండి కథ. ఎవరైనా మొదటి రాత్రి నాడు చీరలు విప్పి కట్టి విప్పి కట్టి అలా చేస్తారటండి. ఎవరో చెప్పారో తెలియదు ఆమెకి, లేదా ఆమె అందాన్ని చూపించాలనే ఆత్రం కావచ్చు. ఏదేమైనా ఆయన చాలా తొందరగా జాగ్రత్త పడినట్టుగా కనపడింది. Thank you.